ఈరోజు చాలా సంతోషంగా ఉంది అన్నను కలిసినందుకు.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. బేసిక్గా మనోడు హైదరాబాద్కి వచ్చి మంచిగా కష్టపడ్డాడు. ఇటు అవకాశాలు వెతికేది ప్లస్ అలానే అవకాశాలు ఉన్నప్పుడు ఇటు చేసుకునేది, మళ్ళా ఇటు క్యాటరింగ్ కూడా వెళ్ళేటోడు.
Hello guys, welcome to my YouTube channel. ఈరోజు అయితే ఫైనల్గా జబర్దస్త్ ప్రవీణ్ అన్నను అయితే కలవడానికి అయితే వెళ్తున్నా హైదరాబాద్కి. మా ఊర్లో ఉదయాన్నే బస్ ఎక్కి జర్నీ అయితే స్టార్ట్ చేసిన. ముందర నుంచి బ్యాక్ సైడ్ దాకా ఏ సీట్లు అయితే ఖాళీ లేవు, అందుకే నేను బ్యాక్ సైడ్ కూర్చున్నా. ఈ బ్యాక్ సైడ్ అయితే లేపు లేపు వేస్తుంది, తప్పదు ఏం చేస్తాం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఫైనల్గా సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈరోజు కలవబోతున్నా. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఎలా కలిశాను, ఎలా వెళ్ళాను మొత్తం డీటెయిల్గా ఉంటుంది. అలాగే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫైనల్గా హైదరాబాద్ అయితే ఇప్పుడే ఎంటర్ అయిపోయినా. ఇంకా ఇప్పుడు బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్తుంది బస్ అయితే. ఇదే హైదరాబాద్ బస్ స్టాండు. ఇప్పుడే బస్ దిగిన,
మాకు తెలుసులేరా.
దిగి ఇప్పుడు మెట్రో దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నా. మెట్రో ఎక్కి వెళ్ళాలి ఇప్పుడు. ఈ మెట్రో స్టేషన్లో అయితే ఇప్పుడే టికెట్ అయితే తీసుకున్నా. ఇప్పుడు టికెట్ తీసుకొని పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళి ఇప్పుడు మెట్రోలో వెళ్ళిపోవాలి. ఈ మెట్ల లిఫ్ట్ పైన అయితే వెళ్తుంటే భలే అనిపిస్తుంది. ఇంకా అలాగే నిదానం వెళ్ళిపోయినా.
తెరుచుకుంటాయి.
మెట్రో ట్రైన్ నుంచి అయితే దిగేసిన. ఇప్పుడే కిందికి వచ్చి ఇప్పుడు ఇంకా ప్రయాణ రూమ్కి అయితే ఇప్పుడు ఈయన దగ్గరనే ఉంది, నడుచుకుంటూ అయితే పోవాలి. ప్రయాణకైతే ఫోన్ చేసిన, అన్న ఎక్కడన్నా బయటకు పోయినా అన్నాడు. నువ్వైతే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి ఉండు, నేను వస్తా అన్నాడు. నేనైతే రూమ్కి వచ్చేసిన ఇప్పుడే. సరే ప్రయాణం వచ్చే వరకు అయితే నీకు మీ అందరికీ రూమ్ అయితే చూపిస్తా. చూడండి రూమ్ ఎలా ఉందో. ఇక్కడ చూడండి ఫిష్లు ఎలా ఉండే చూడండి. ఓకే, ఇది మొత్తం ఇది ప్రయాణ కబోర్డ్ అనమాట. ఆయనకు వచ్చిన షీట్లు కానీ, గిఫ్టులు కానీ, పర్సనల్ ఫొటోస్ కానీ, వాళ్ళ నాన్న దగ్గర ఉన్న ఫోటో, అలాగే ఈ సిల్వర్ యూట్యూబ్ సిల్వర్ బటన్ కూడా వచ్చిన ఫొటోస్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. కబోర్డ్లో మంచిగా పెట్టుకున్నాడు. ఇది వచ్చేసి ఇది ప్రవీణ్ బెడ్రూమ్. ఇది చూడండి ఎట్లుందో. ఇది రెండవ బెడ్రూము. ఇది అప్పుడప్పుడు ప్రవీణ్ సారు రెస్ట్ తీసుకునికే ఈ ఉయ్యాలలో ఊగుతాడు. సరే అన్న అయితే కొంతసేపు అయినాక వస్తున్నాడు కాబట్టి మనం కొంతసేపు రెస్ట్ తీసుకుందాం. ఓకే మరి వెయిట్ చేద్దాం.
సతీ ఇలాంటి ఎంట్రీ అడిగిండు కాబట్టి ఇచ్చిన.
ఆయ్.
బేసిక్గా నేను ఎప్పుడో వచ్చి రెడీ అయినా.
ఎందుకు?
నిజంగా రియల్ రియల్ చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ ఒక సిక్స్ ఇయర్స్ తర్వాత కలవడం.
ఆ,
అప్పుడు హైదరాబాద్లోనే ఉండే. నేను సత్య అని ఎందుకు పిలుస్తాను అంటే బిత్తిరి సత్తి నా వాయిస్ చేసేది అప్పుడు ఇక్కడ ఉండి, అప్పటి నుంచి సత్తి సత్తి అని పిలుస్తా. మనోడు ఎప్పుడు పెళ్ళి అయిపోయి పెద్దోడు అయిపోయాడు, మేము ఇంకా చిన్నపిల్లల్లాగా అలాగనే క్యూట్గా స్వీట్గా ఉన్నాం, మీకు అందరికీ తెలుసు.
ఓకే.
కానీ సారీ తమ్ముడు, నేను అప్పటి నుంచి లేట్ చేయించిన. నేను నాకు సిటీలో పెద్ద ట్రాఫిక్, వర్షం పడ్డది.
ఉమ్, ఆ.
నేను ఎక్కడ దగ్గర దగ్గర బిఎన్ బిఎన్ రెడ్డి నుంచి ఇక్కడ వరకు వచ్చేసరికి లేట్ అయింది, ఏమనుకోకు, సారీ.
ఇంత లేట్ చేసినానా?
లేట్ అంటే నాది కాదు లేటు, ట్రాఫిక్ వల్ల లేట్ అయింది.
ఆ,
లేకపోతే
నేను ఇంతవరకు ఊరుకు వేస్తుంది.
ఊరికి పోయేస్తాను అంటే సిటీలో ట్రాఫిక్ ఉంది కాబట్టి అట్లున్నదిలే, కానీ సిటీలో ట్రాఫిక్ లేకపోతే తొందరనే వచ్చేటోడిని.
ఏమన్నా అప్పుడు అప్పుడు అట్లా ఉన్నావు, ఇప్పుడు అంతే ఉన్నావు, ఏమి ఇంత కూడా మారలే.
దీనికి ఒక ట్రిక్ ఉన్నది.
చెప్పు.
ఎందుకనంటే నీకు పెళ్ళయింది కాబట్టి నువ్వు లావైనవు, నాకు పెళ్ళి కాలేదు కాబట్టి నేను ఇంకా అట్లనే ఉన్నా.
ఉమ్, నా బొందనా? నాకంటే ఫ్యామిలీ టెన్షన్ అదే ఉంది, నీకేం టెన్షన్ ఉంది?
నాకు టెన్షనే, బ్యాచిలర్ టెన్షన్. ఎప్పుడైనా ఏ అమ్మాయి చూడట్లేదు ఏంది, ఏ అమ్మాయి మెసేజ్ చేయట్లేదు ఏంది.
ఉమ్, అబ్బో.
మనోడు మనోడు గురించి చెప్పాలంటే బేసిక్గా మంచి టాలెంటెడ్. ఇదివరకు మిమిక్రీ చేసేటోడు, ఇక్కడనే హైదరాబాద్లో ఉండి మాతోటి షూటింగ్ కూడా వచ్చిండు. పటాసు చేసినావు కదా, పటాసులో ఒక అంతే ఒక ఎపిసోడ్ ఏమో ఒక ఎపిసోడ్ రెండు ఎపిసోడ్ చేసిండు, మాతోటి ఈవెంట్లోకి వచ్చిండు.
అప్పుడు ఒక షో చేసిన. ఉమ్,
నా దగ్గరనే ఉండేటోడు, మా రూములనే. అలాగే అట్లా మిమిక్రీ చేసుకుంటే ఇక్కడనే ఉంటాడేమో అనుకున్నాలే, కానీ ఇంటికి వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని ఒక బాబును కానీ ఫ్యామిలీ మ్యాన్ అయిపోయిండు.
ఇంకా
ఇప్పటికైనా మంచిగా టాలెంటెడ్ కాబట్టి ఎప్పటికైనా టాలెంట్ అనేది బయటకు వస్తుంది. నాకు ఫోన్ వస్తుంది ఒకసారి ఆగేస్తాను. బేసిక్గా ఏంటంటే మనోడు ఎప్పటి వరకు మాతోటి టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ వరకు బాగానే మాతోటే ఉన్నాడు.
ఉమ్, లాక్డౌన్ పడ్డది అవును.
కాకపోతే మధ్యలో లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ వల్ల ఇక ఇంటికి వెళ్ళిపోయిండు, ఇక మళ్ళీ తిరిగి రాలే.
నేను అక్కనైనా అన్న ఇక్కనైండు.
మేము ఇక్కడైనా మనోడు అక్కడ అయిపోయిండు.
ఇంకా ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగాలేక నేను అక్కనే అయిపోయినా.
తర్వాత ఇక అక్కడ ఇక ఫ్యామిలీని చూసుకుంటా, వాళ్ళ చెల్లెళ్ళను అలాగే వాళ్ళ అమ్మని వాళ్ళందరినీ చూసుకుంటా, ఇంటికి పెద్ద దిక్కు కాబట్టి పెళ్లి చేసుకొని ఒక బాబుని కనేసి ఒక పెద్దోడు అయిపోయిండు.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొద్దిగా అన్నీ రిలీఫ్ అయింది కాబట్టి మళ్ళీ స్టార్ట్. అంటే టాలెంటెడ్ ఎప్పుడు టాలెంటెడ్ పర్సనే కాబట్టి మనోడైతే మంచి మంచి వీడియోలు అయితే చేస్తాడు, ఇన్స్టాలో చేస్తాడు, సోషల్ మీడియాలో అయితే మంచి యాక్టివ్గా ఉన్నాడు. అప్పుడు టిక్ టాక్ ఉన్నప్పుడు మంచి ఫాలోవర్స్ ఉంటాయి మనోడికి, మీకు అందరికీ తెలియదు. టిక్ టాక్ పోయింది కాబట్టి.
ఆ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఉంటారా?
అవును, అప్పుడు టిక్ టాక్ పోయింది, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చేస్తాడు కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయండి, మేమందరం సపోర్ట్ చేస్తాం.
అప్పుడు ఉండ్రి. టిక్ టాక్ పోయింది, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ వచ్చింది.
అలాగే మనోడు యూట్యూబ్ని, ఫేస్బుక్ని, ఇన్స్టాని సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. మిమిక్రీ చేస్తాడు మధ్య మధ్యలో.
ఇంకా మా మధ్యలో మర్చిపోయినాను ఇప్పుడు.
మీరు ఎప్పుడన్నా అడగండి, మా ఇద్దరం మిమిక్రీ చేస్తాడు. సూపర్ సూపర్ తమ్ముడు. చా సబ్స్క్రైబ్ ఛానల్ పేరు ఏం పెట్టినావు?
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ Call me mimicry Ashok.
Yes, call me mimicry Ashok. ఆ ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు
అంటే దాదాపు ఆరు సంవత్సరాలు అయింది మేము ఇట్లే, అప్పుడు లాక్డౌన్ ముందు అట్లే కలిసి ఉన్నాము, ఒకటే రూమ్లో ఉన్నాము, ఒకటే వన్ ఇయర్ వరకు ఉన్నాము. ఇంకా సిక్స్ ఇయర్స్ అయినాక నేను అక్కడనే సెటిల్ అయినా మళ్ళీ వద్దాం అనుకునే ఈ పొద్దు వద్దాం రేపు వద్దాం అన్న అనుకుంటా అనుకుంటా సిక్స్ ఇయర్స్ అయింది. కలుద్దాం కలుద్దాం నేను వస్తా వస్తానా అన్న, నేను రా రా అంటాడు, కానీ ఎక్కడ అయితలేదు, వీలయ్యలేదు. ఆఖరికి ఈరోజు వీలైంది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది అన్నను కలిసినందుకు.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. బేసిక్గా మనోడు హైదరాబాద్కి వచ్చి మంచిగా కష్టపడ్డాడు. ఇటు అవకాశాలు వెతికేది ప్లస్ అలానే అవకాశాలు ఉన్నప్పుడు ఇటు చేసుకునేది, మళ్ళా ఇటు క్యాటరింగ్ కూడా వెళ్ళేటోడు.
క్యా క్యాటరింగ్ అప్పుడు క్యాటరింగ్ డబ్బులు సరిపోక క్యాటరింగ్ పోతుంటే, క్యాటరింగ్ పోతునంటే అప్పుడు మధ్యరాత్రి మూడు నాలుగు అవుతుండే. ఆ టైం ఏ టైంకి వచ్చినా ఫోన్ చేసి ఫోన్ చేస్తే చాలు ఇంకా డోర్ ఏడుస్తుండే. చాలా మంచోడు ప్రయాణం మాత్రం, నాకు చాలా హెల్ప్ అయింది అప్పుడు కూడా. ఇప్పటికైనా కూడా ఎంత ఫేమ్ వచ్చినా కూడా ఏ ప్రౌడ్ లేదు, ఏ యాటిట్యూడ్ లేదు, మంచిగా మాట్లాడతాడు, మంచిగా ఉంటాడు. తమ్మి తమ్మి ఎట్లున్నావు తమ్మి, ఎట్లుంది ఫ్యామిలీ ఎట్లుంది, చాలా మంచిగా మాట్లాడతాడు.
ఫోన్ చేసిండు పెళ్ళికి రా అన్నాడు, కానీ పెళ్ళి ఇక అవన్నీ కుదరలేదు రావడానికి.
వీలు కాలేదు.
ఏమనుకోక తమ్ముడు పా ఇలా పాపం చెల్లె పెళ్ళికి కూడా పిలిచిండు.
పిలిచిన రెండు సార్లు కూడా పిలిచినా రాలేదు, ఏదో షూటింగ్ ఉంది అని రాలేదు.
ఏదో కొద్దిగా ఉండడం వల్ల. కానీ ఈసారి మాత్రం కన్ఫామ్గా నేను మీ ఇంటికి వస్తా తమ్ముడు. ఈసారి అక్కడ వ్లాగ్ చేద్దాం, అది కూడా పెట్టు.
రానా ఖచ్చితంగా. అక్కడ మనం ఈనుంటి హైదరాబాద్కి వస్తా, ఈనుంటి డైరెక్ట్ పోదాం మన కార్లో.
సరే,
ఒక్కసారి మా పొలంని ఇంకా అట్లా మా ఇంటిని చూసి, మా ఊరు కూడా ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి.
అన్నీ చూసి అన్నీ చూసి ఇలా తమ్ముడు ఇక్కడ మా దగ్గరకు వచ్చిండు కాబట్టి తమ్మునికి మంచిగా చికెన్ వండి పెడదామనేసి చికెన్ తెచ్చిన, చికెన్ వండేసి పెట్టి తమ్ముడుగా చిన్నగా దావత్ ఏదన్నా ఉంటే ఏమన్నా తీసుకుంటావా అని అడిగిన, ఏం తీసుకుంటాడో చెప్పలేదు.
ఓకేనా
చెప్తే అది తెచ్చి దావత్ చేద్దామని. ఓకేనా? నేను ఎందుకంటే ఇప్పుడు చికెన్ వండాలి కాబట్టి వెళ్ళి రెడీ ప్రిపేర్ చేద్దాం.
అన్న మన కోసం చికెన్ వండుతుండు. అన్న చికెన్ కర్రీ వండిండు, టేస్ట్ చాలా బాగుంది. నా కోసం మంచిగా వండిండు.
బాగున్నా బాగాలేకున్నా తిను, ఎందుకంటే బ్యాచిలర్స్ అంటే ఇలానే ఉంటుంది.
Okay friends, bye bye అన్న.